చాలా సంవత్సరాల క్రితం కొద్దిమంది ఉద్యోగాల్లో చేరుంటారు, కొద్దిమంది రిటైర్మెంట్ దగ్గరకు వచ్చి ఉండొచ్చు, కొద్దిమంది ఇప్పుడే చేరుండొచ్చు. బట్ నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మన శాఖ ఈ రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి కూడా ఉపయోగపడేది. ఏ ప్రొడక్షన్ రావాలన్నా ఉత్పత్తి రంగాలు, వ్యవసాయ రంగం కావచ్చు, పరిశ్రమ రంగం కావచ్చు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా ప్రతిదానికి కావాల్సింది విద్యుత్ శక్తి. విద్యుత్ శక్తి అందించగలిగినప్పుడే ప్రొడక్షన్ మనం పెంచగలుగుతాం. సో ఈ దేశ అభివృద్ధికి అత్యంత అవసరమైనది ఎనర్జీ శాఖ కాబట్టి ఈ శాఖ కూడా అనుక్షణం, అంటే ఒక్క నిమిషం కూడా పవర్ కట్ లేకుండా నిరంతరం సరఫరా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనదే. ఒక మనిషి బతకటానికి ఆక్సిజన్ కంటిన్యూస్గా ఎట్లా పీల్చుకుంటూ ఉంటాడో, కొద్దిసేపు ఆగిపోయినా ఎంత ప్రమాదమో ఈ కరెంటు సరఫరా కొద్దిసేపు ఆగిపోతే కూడా అంతే ప్రమాదం. అదృష్టవశాత్తు మీ అందరి కృషితో మనం ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి దాదాపు 2000 పైబడి మెగావాట్స్, 17,125 or 26, 162, 17,162 megawatts peak demand పోతే కూడా, అంటే 2023లో దానికంటే 2000 మెగావాట్లు పైబడి పీక్ డిమాండ్ పోతే ఈ రాష్ట్రంలో అప్పుడు కూడా ఈ శాఖ సంబంధించినటువంటి సిబ్బంది సరఫరా చేయగలిగింది, చిన్న ట్రిప్ లేకుండా. అది కూడా విద్యుత్ ఉత్పాదన చేయటం ఒక ఎత్తు అయితే, చేసిన విద్యుత్ ఉత్పత్తి చేసినటువంటి విద్యుత్ని సరఫరా చేయటం ఇంకా ఇబ్బందికరమైనటువంటి. అంత సరఫరా చేయడానికి కావాల్సిన వ్యవస్థని అప్డేట్ చేసుకోవటం కూడా అంతే అవసరం. అప్డేట్ చేసుకుంటూ సరఫరా ఉత్పత్తి పెంచుకుంటూ పెరిగిన డిమాండ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ ప్రభుత్వం నిరంతరాయంగా కరెంట్ ఇచ్చినందుకు శాఖ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తాను.